ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ పంచాయతీ ఎలక్షన్ తేదీలు ఖరారు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు? ఇక నెలలు గడుస్తున్నా కొత్త పాలక వర్గాలు ఎన్నికలు నిర్వహిస్తారా? నవంబర్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని సీఎం చెప్పినా ఆలస్యం కాబోతుందా? అంటే ఆలస్యం కాబోతుంది అంటే తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలతో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ నిర్వహణ పెండింగ్లో అయితే ఉంది. నవంబర్లోనే సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం మొదట ఆలోచించింది, కానీ ఇప్పుడు అది కూడా వాయిదా పడుతుంది. రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాత ఎన్నికల రిజర్వేషన్ ఖరారు చేయాల్సి అయితే ఉంది. ఇదే సమయంలో కొత్త ఓటర్ లిస్టును ప్రచురించాల్సి అయితే ఉంది. కొత్త ఓటర్ లిస్టు కోసం ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రక్రియ మొదలుపెట్టినా కూడా కులగణనకు కనీసం మూడు నెలల సమయం కావాలని ప్రభుత్వం హైకోర్టు అయితే కోరింది. కులగణన అయితే తప్ప రిజర్వేషన్లు ఖరారు చేయలేరు. దీంతో మూడు నెలల కాల పరిమితి కులగణనకే పోతే ఆ తర్వాత రిజర్వేషన్తో పాటు మిగతా ప్రక్రియ పూర్తి చేసేందుకు కనీసం నెలన్నర పడుతుంది. అంటే సర్పంచ్ ఎన్నికల నిర్వహణ చా ఎలా చూసినా కూడా వచ్చే ఏడాది మొదటి త్రైమాసికంలో జరిగే అవకాశాలు అయితే ఉన్నట్లు. అప్పట్లోగా ప్రభుత్వం రైతు భరోసా నిధులతో పాటు ఎన్నికల్లోకి ఇచ్చేటువంటి హామీలను నెరవేర్చే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి రైతు రుణమాఫీ పూర్తి కాక, రైతు భరోసా నిధులు ఇవ్వక కొంతమేరకు అసంతృప్తిగా మొదలైంది. వీటికి తోడు స్థానికంగా గతంలో మొదలైన అభివృద్ధి పనులు పూర్తి చేస్తే తప్ప కాంగ్రెస్ మంచి ఫలితాలు వచ్చే అవకాశం లేదు. దీంతో రిజర్వేషన్లు ఇటు పెండింగ్ పనులు పూర్తి చేసిన తర్వాత సర్కారు పంచాయతీ ఎన్నికలకు వెళ్ళబోతున్నట్టు.